ఆదివాసులు తమ హక్కులు ఎలా సాధించాలి, ప్రకృతితో మమేకమై మన సంపదను మనం ఎలా కాపాడుకోవాలి. సారు ఏవో గారు చెప్పారు, మన జడ్పీటీసీ గారు కూడా చెప్పారు. వీళ్ళు చెప్పిన దాంట్లో మన సంపదతో పాటు మన ఆరోగ్యం కూడా ముడిపడింది. ఒకప్పుడు పెద్దలు తినే ఆహారం అనుకున్నాం, ఆ ఆహారం మనం పండించేసి మనం సంపాదించిన డబ్బులు మొత్తం కూడా హాస్పిటల్కి పెడుతున్నాం, అవునా కదా? అంటే ఏంటి, మన సాంప్రదాయ పంటలు పోయినాయి, జొన్నలు పోయినాయి, కొర్రలు పోయినాయి, సామలు పోయినాయి, అన్నీ పోయినాయి. మనం బియ్యం పండిస్తున్నాం, ఆ బియ్యం తింటున్నాం. ఇప్పుడు మనకి జబ్బులు వస్తున్నాయి. మీరు సంపాదిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ మీరు ఈ తెల్ల బియ్యం తిని జబ్బులు పాలవుతున్నారు. భవిష్యత్తులో జబ్బులు రాకుండా ఉండాలంటే ఇది మూడు గిన్నెల క్యారేజీ. ఇక్కడ రావటమే నాకు ఈ క్యారేజ్ పట్టురావాలనిపించింది, చెప్తున్నాను, క్యారేజ్ తెచ్చాను. మరి మీరు చికెన్ వండారో, మటన్ వండారో, ఫిష్ వండారో, లేకపోతే వెజిటబుల్ కర్రీస్ ఏవో నాకు తెలియదు సార్. ఈ క్యారేజీ తోటి మన లైఫ్ అనేది సెటిల్ చేసుకోవచ్చు ఈ క్యారేజ్ తోటి. రియల్గా మీరు వింటుంది, ఒక్క క్యారేజ్ తోటి మన జీవితాలన్నీ మారిపోతాయి. మనం పెళ్ళిళ్ళకి వెళ్తారు, మరి ఇటు ఉందో లేదో కానీ బకెట్లు తీసుకెళ్ళేది ఉందా? సరే, బకెట్లు బకెట్లు తీసుకొచ్చి తింటున్నాం కదా, అందుకే మనకు జబ్బులు వస్తున్నాయి. ఒకప్పుడు మనం అంత తినలేదు, ఇప్పుడు బాగా తింటున్నాం కాబట్టి జబ్బులు వస్తున్నాయి. Sugar, B P, thyroid, obesity, fatty liver, P C O D, పిల్లలు పుట్టకపోవటం అన్నీ ఉన్నాయి కదా మన ప్రాంతంలో కూడా వచ్చినాయా? రెండు వేల నలభై ఐదు అంటే ఇంకొక ఇరవై సంవత్సరాలలో మన ఊర్లు ఊర్లే ఖాళీ అయిపోతాయి. ఇరవై వేల నలభై తర్వాత ఊర్లో సగం మందికి పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు, ఇంకా సమస్య లేదు, ఏం చేసినా పిల్లలు పుట్టరు. మనలో జీవశక్తి అనేది తగ్గిపోతుంది రోజు రోజుకి, అవునా? ఎవరైనా సరే మరి తలాపున సెల్ లేకుండా పడుకుంటున్నారా మీరు? ఒకసారి గుర్తు చేసుకోండి, తలాపున సెల్లు, చిన్నపిల్లగాడు కూడా సెల్లే, మొత్తం రేడియేషన్ రేడియేషన్ వచ్చేసి ఆరోగ్యం అంతా పాడవుతుంది. అన్నం తింటాం కదా, తింటామా? ఎంత తింటాం? ఒక ప్లేట్ నిండా తింటాం, తింటున్నాం కదా. దీనివల్ల మన జీవక్రియ అనేది దెబ్బతింటుంది. దీనివల్ల ఈ అన్నం తినటం వల్ల, కడుపు నిండా అన్నం తినటం వల్ల మనకి ఆటో ఇమ్యూనో డిసీజ్ అంటే మన రోగ నిరోధక శక్తి మన మీద దాడి చేసి మనకి రకరకాల జబ్బులు వస్తున్నాయి. చాలామంది ఇది గ్రహించట్లేదు.
అంటే మనం అన్నం ఫుల్లుగా తినటం వలన మనం ఆరోగ్యం పాడైపోతుంది. సార్ చెప్పారు కదా, అవి రైస్ మనం తగ్గించాలి, కొర్రలు సామలు పండించాలి, మన సాంప్రదాయ పంటలు. సాంప్రదాయ పంటలు పండితేనే మనం హాస్పిటల్ పాలు కాం. లేకపోతే భవిష్యత్తులో ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఈ సమాజంలో తక్కువ సంపాదన ఉన్నటువంటి మన ఆదివాసులు బ్రతకడం చాలా కష్టమవుతుంది. ఒక్కళ్ళకి జబ్బు వచ్చిందంటే చాలు లక్ష లక్షలు డబ్బులు అవుతాయి. ఏదో ఒకటి అమ్మి ప్రైవేట్కి చేయించుకోవాల్సిందే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మూడు గిన్నెల క్యారేజీ తోటి మనం ఎలా ఆరోగ్యాన్ని మెర్చు మెరుగుపరుచుకోవాలో మీ అందరికీ తెలియజేస్తాను. ఈ మూడు గిన్నెల క్యారేజ్ చూశారు కదా, దీన్ని చిన్న టిప్ అనమాట. దీన్ని పాటిస్తే మీ ఇంట్లో షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, పట్టొచ్చినా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, ఇంకా ఏ సమస్య ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా సరే, ఏ నొప్పులు ఉన్నా సరే మొత్తం జబ్బులు తగ్గిపోతాయి. ఇప్పుడు ఈ మూడు గిన్నెల్లో ఫస్ట్ పెద్ద గిన్నె కన పెద్ద కప్పు కనబడుతుంది కదా, దీని నిండా మనం వెజిటబుల్స్ వేసుకోవాలి, పచ్చి, అదే సలాడ్ మన వాళ్ళు పండిస్తారు కదా, కీరదోసలు, క్యారెట్లు, టమాటా, బీట్రూట్, కొత్తిమీర, ఇవన్నీ ఫస్ట్ గిన్నెలో నింపుకోవాలి. రెండో గిన్నెలో దీంట్లో కూరగాయలతో చేసినటువంటి కూర, ఈ రెండో గిన్నెలో కూరగాయలతో చేసినటువంటి కూర నింపాలి. ఈ మూడో గిన్నెలో దీంట్లో ఇంకొక కప్పు కూడా ఉంది లోపల. ఈ మూడో గిన్నెలో రైస్ నింపాలి, మనం తినే అన్నం నింపాలి. ఇంకొక చిన్న గిన్నె ఉంది దీంట్లో, దీంట్లో మనం పచ్చళ్ళు వేసుకుంటాం కదా, ఏదో ఒక పచ్చడి, మామిడికాయ పచ్చడి, లేకపోతే ఉసిరికాయ పచ్చడి, ఏదో ఒక పచ్చడి ఉంటుంది కదా, ఈ పచ్చడి ఇంకో చిన్న గిన్నెలో నింపాలి.
చూడండి, లేకపోతే ఆర్గానిక్ కాఫీ అని ఎంత పేరు ప్రపంచమంతా కూడా మారుమోగుతుంది. ఆర్గానిక్ కాఫీ, ఆర్గానిక్ వ్యవసాయం, అనేక సంబంధించి మరి ఇవన్నీ కూడా మనం మర్చిపోయి ఇప్పుడు బయట బిర్యానీ మీద పడ్డాం మనం.
ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మీకు ఏ జబ్బు ఉన్నా సరే మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. ఫస్ట్ గిన్నెలో ఉన్నటువంటి సలాడ్ అంటే కీరదోస, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఏమైతే ఉంటాయో ఇవన్నీ కూడా పచ్చి మనం ఫస్ట్ తినేయాలి.
ఇప్పుడు బయట డబ్బున్నోళ్ళు, బాగా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు మన ఆదివాసులు పండించే పంటలు, ఆదివాసులు పండించే ఆహారాన్ని.
తినేసాం కదా, తర్వాత రెండో గిన్నెలో ఉన్నటువంటి కూర, మూడో గిన్నెలో ఉన్నటువంటి అన్నం, ఈ రెండు గిన్నెలు తీసి పక్కన పెట్టాలి. ఒక ముద్ద అన్నం, ఒక ముద్ద కూర కలుపుకొని తినాలి. నంజుకి లోపల పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని నంజుకోవాలి. ఇలా ఈ మూడు గిన్నెల నిండా, అంటే ఒక గిన్నె పెద్ద గిన్నె నిండా మనం సలాడ్ తిన్నాం, దానికి సగభాగం కూర అన్నం తిన్నాం. ఇలా తిన్నారనుకోండి, మీరు చాలామంది గ్యాస్కి ట్యాబ్లెట్లు వేస్తున్నారుగా మెడికల్ షాప్కి వెళ్ళి, వేస్తున్నారా లేదా? వేయకపోతే ఒకటే తేపులు, కడుపులో మంట, ఇక్కడ పడుకుంటే ఇది పులసరం వేసి మనకి నోట్లోకి వచ్చేసి ఇదంతా నొప్పి వస్తుంది. వస్తుందా రావట్లేదా? మీరు ఇలా చేస్తే ఈ ఈ మూడు గిన్నెల క్యారేజీ చెప్పిన టిప్ అనమాట. ఈ రకంగా మీరు ఆహారం తీసుకుంటే ఏ జబ్బులు రావు. మీకు ఎవరికైనా సరే కళ్ళు తిరుగుతున్నాయి అనుకోండి, చాలా దూరం నడిచారు, కళ్ళు తిరుగుతున్నాయి అనుకోండి, కళ్ళు తిరుగుతాయా? తిరుగుతాయి కదా. అప్పుడు ఏం చేస్తారు? మీకు తోడు ఎవరు లేకపోతే ఏమైంది? కింద పడిపోతాం కదా. అప్పుడు మిమ్మల్ని ఎవరు లేపుతారు? అక్కడ ఉన్నోళ్ళు ఎవరు లేపట్లే. ఎవరు లేపుతున్నారు? భూతల్లి, భూమి. మీ భూమి మిమ్మల్ని లేపుతుంది తర్వాత. ఎందుకంటే మీలోకి రక్త ప్రసరణ మెదడు దాకా వెళ్ళట్లేదు. అప్పుడు మీరు పడిపోయారు. పడిపోయిన తర్వాత మీరు భూమికి ఎర్తయ్యారు. ఎప్పుడైతే భూమికి ఎర్తయ్యారో అప్పుడు మీ బాడీలోకి జీరో వోల్ట్స్ థెరపీ అంటే మనకి బాడీలోకి ఎలక్ట్రాన్స్ వస్తాయి. ఎలక్ట్రాన్స్ వచ్చేసి మళ్ళీ మనం రికవర్ అయిపోయి ఆటోమేటిక్గా లేచి పోతాం. అంటే ఎవరికైనా కళ్ళు తిరిగి పడిపోయేటప్పుడు మీరు ఇలా పట్టుకున్నారనుకోండి, అమ్మమ్మమ్మ పడిపోతుందంటే ఆడు చచ్చిపోతాడు. పట్టుకోకూడదు. ఏం చేయాలి? పడుకోబెట్టాలి. నేల మీద పడుకోబెడితే ఏ మందు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈవెన్ హార్ట్ అటాక్ అయినా సరే అలా పడుకుంటే చాలు, ఆటోమేటిక్గా మళ్ళీ అతని బీపీ అనేది రికవర్ అయిపోయి మళ్ళీ నార్మల్ అవుతారనమాట. ఇలా చాలా వైద్యాలు ఉన్నాయి. అంటే రూపాయి డబ్బులు పెట్టకుండా మన ఇంట్లోనే చేసుకునేటటువంటి వైద్యం చాలా ఉంది. ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా నా నెంబర్కి ఫోన్ చేయండి. వాళ్ళని బట్టి, అంటే నేను ఇప్పుడు చెప్పలేకపోవచ్చు అన్ని విషయాలు, ఆ ఆ మనిషిని బట్టి ఆరోగ్యాన్ని బట్టి నేను ఒక డైట్ చెప్తాను అనమాట. ఆ డైట్ చేస్తే అన్ని జబ్బులు తగ్గిపోతాయి. మనం ఒక ఇక్కడ ఉన్నోళ్ళు చూశాను, బహుశా ఇక్కడ ఉన్నోళ్ళు అందరూ కూడా అరవై నుంచి అరవై ఐదు, మా అయితే డెబ్బై కేజీల లోపులోనే ఉన్నారు అంతా అనుకోండి. అరవై కేజీలు ఉన్నటువంటి వ్యక్తి రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మనకు చుట్టుపక్కల ఉండేటటువంటి పండ్లు కేజీకి పది గ్రాములు చొప్పున అరవై కేజీలు ఉన్నవాళ్ళు ఆరు వందల గ్రాములు పండ్లు తినాలి. మధ్యాహ్నం భోజనం పన్నెండు గంటల లోపల భోజనం చేయాలి. భోజనం చేసే ముందు కేజీకి ఐదు గ్రాములు, అరవై కేజీలు ఉన్నారనుకోండి, ఒక ఇంత కీరదోశ, ఒక చిన్న క్యారెట్ తినేసి భోజనం చేయండి. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల లోపులు భోజనం చేయాలి. తొంభై ఒకటిలో మాకు మ్యారేజ్ అయింది. నేను మా మిస్సెస్ ఫస్ట్ ఫస్ట్ మేము ట్రైబల్ ఏరియాకి వచ్చాం. వచ్చిన తర్వాత మేము అక్కడ మన అంటే మన కోయ సమాజంలో ఉన్నాం.
అక్కడ సాయంత్రం ఆరు గంటలకి అందరం అన్నం తినేవాళ్ళం. అట్లట్ట పొద్దుపోయేది, అందరం పడుకునేవాళ్ళం. అంటే కరెంట్ లైట్ లేవు కదా. అప్పుడు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. ఎంత దూరమైనా ఉరికేవాళ్ళం, ఎక్కడికైనా నడిచేవాళ్ళం. పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు నడిచిపోయేవాళ్ళం. తర్వాత తర్వాత ఈ కరెంట్ వచ్చి ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత మనం అర్ధరాత్రికి అన్నం తినేస్తున్నాం. అప్పుడు మనం ఆ టైంలో మనం భోజనం చేస్తే అరగదు. అంటే సర్కేడియం రిథమ్ పాటించాలి. సూర్యుడు ఉదయించిన కాడ నుంచి అస్తమించే లోపల మాత్రమే తినాలి. రాత్రిపూట తినేవి ఉంటాయి. ఎలుక ఉంటుంది, రాత్రిపూటే తింటుంది. పగలు ఎప్పుడైనా చూసారా ఎలుక అన్నం తినేది? మరి దేవుడు ఎలుకకి రాత్రి తినమన్నాడు, మనుషులకి పగలు తినమన్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఎలకలతో పాటు మనం కూడా తింటున్నాం. అట్లా ఒక చిన్న ఎలుక ఉందనుకోండి, ఆ ఎలుకని మీరు ఒక చిన్న బాక్స్లో పెట్టి చీకటి అయిపోద్ది కదా, మీరు పొద్దాక మేత వేస్తూ ఉండండి. ఇంత ఉండాల్సిన ఎలక ఒక నెల రోజులు ఇంత లావు అయిపోద్ది, త్వరలో చచ్చిపోద్ది. సో మనం ఉదయం అంటే సర్కేడియం రిథమ్ పాటించాలి. ఆటోఫేజీ అనేది అంటే ఏంటంటే మన సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్ ఏం చేస్తాయంటే మనం మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ ఏదైనా కొలెస్ట్రాల్ కానివ్వండి, ఏ జమ అయినా సరే అది తినేస్తుంది అనమాట. అందుకని సర్కేడియం రిథమ్ పాటించాలి. ఉదయం తొమ్మిది గంటల కాడ నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు మీరు ఆహారం తీసుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మన పెద్దలు సింహాచలం గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామీణ రైతులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you for watching.
ధన్యవాదాలు సార్.